లోని టచ్ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన క్యాత్ ల్యాబ్ లో వైద్యులు గుండె నొప్పితో ప్రాణాపాయ స్థితిలో వచ్చిన వ్యక్తికి వెంటనే అధునాతన వైద్య పరికరాలతో అనుభవజ్ఞులైన కార్డియాలజిస్టు డాక్టర్ రాజేష్ ఆధ్వర్యంలో మెరుగైన వైద్యం అందించి ప్రాణాలు కాపాడామని టచ్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. ప్రజలు హార్ట్అటాక్ అనేది అత్యవసర వైద్య పరిస్థితి. ఇది సమయానికి సరైన చికిత్స అందించకపోతే ప్రాణాంతకం కావచ్చని కార్డియాలజిస్ట్ డాక్టర్ రాజేష్ పూర్కుండే అన్నారు. హార్ట్అటాక్ వచ్చిన వెంటనే ఆసుపత్రికి చేరుకోవడం ఎంత ముఖ్యమో వివరించారు. హార్ట్అటాక్ వచ్చిన వెంటనే బ్లాక్డ్ ఆర్టరీని తెరవడం చాలా ముఖ్యమైనది. దీనికోసం ఆంజియోప్లాస్టీ, బ్లాక్ అయిన రక్తనాళాన్ని తెరవడం, స్టంట్ అమరిక, ఆర్టరీ బ్లాక్ అవ్వకుండా ఉండటానికి గోల్డెన్ అవర్ చాలా కీలకమని అన్నారు. ఛాతిలో నొప్పి వచ్చిన తర్వాత ఒక గంటలోపే ఆసుపత్రికి చేరితే ప్రాణాలను రక్షించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ 48 గంటలకు పైగా ఆలస్యమైతే గుండె కండరాల శాశ్వత నష్టం ఏర్పడుతుందని, 100% బ్లాకేజీ అండ్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన రోగి ప్రాణాలను కాపాడమని తెలిపారు. టచ్ హాస్పిటల్లో సమయానికి వచ్చిన 100 మందికి పైగా హార్ట్అటాక్ రోగులను కాపాడమన్నారు. ఇటీవల తీవ్రమైన హార్ట్అటాక్ మరియు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన రోగిని విజయవంతంగా చికిత్స చేశాం. ఈ రోగి ఛాతిలో నొప్పి వచ్చిన ఒక గంటలోపే ఆసుపత్రికి చేరడంతో మెరుగైన వైద్యం సేవలు అందించి కాపాడినట్లు తెలిపారు. ఈ సమావేశంలో డాక్టర్ బి సుమన్, డాక్టర్ విలాస్ బిల్లా, డాక్టర్ ఆధార్, మాటేటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అంటే కార్డియాలజీలో మెయిన్ కార్డియాలజీ అంటేనే చాలా అదే complicated serious cases, serious patients ఉన్న వాళ్ళే డీల్ చేస్తారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు అక్యూట్ ఎంఐ అంటే చాలా serious, very complicated serious condition అనమాట. అయితే మనం అక్యూట్ ఎంఐ అనే ప్రాబ్లం, హార్ట్ అటాక్ అనే ప్రాబ్లంలో 1 అవర్లో మనము హాస్పిటల్ రీచ్ కాగలిగితే మనము పేషెంట్ సేవ్ చేయడానికి చాలా పర్సంటేజ్ మంచి, అంటే పేషెంట్ రిజల్ట్ ఇవ్వడానికి మంచిగా ఉంటుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మంచిర్యాల టౌన్లో చూస్తే క్యాత్ ల్యాబ్ అనే ఫెసిలిటీస్ ఓన్లీ టచ్ హాస్పిటల్లో. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే పేషెంట్ ఎప్పుడైతే హార్ట్ అటాక్ అని లేకుంటే ఛాతి నొప్పి డౌట్ ఉండో లేకపోతే ఛాతి నొప్పి వచ్చి ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కన్ఫర్మ్ కాకపోతే ఇంకో హాస్పిటల్కి వెళ్ళి అట్లా తిరగడం వల్ల టైం వేస్ట్ అయ్యి చివరకు మా హాస్పిటల్కి రావడం జరుగుతుంది. వచ్చేసరికి గోల్డెన్ టైం అనేది, ఆ గోల్డెన్ అవర్ అనేది లాస్ అయ్యి వస్తున్నారు చాలామంది. అట్లా జరగడం వల్ల మేము ప్రయత్నం చేసినా కూడా కొందరు పేషెంట్స్ సక్సెస్ రావట్లేదు. అట్లా 50-50% ఉన్నాయి. ఎవరైతే టైంకి రీచ్ అవుతున్నారో వాళ్ళ దాంట్లో 100%, 90% success rate ఉంది. అలా మీ ద్వారా అందరికీ తెలియజెప్పాలని, ఇది హార్ట్ అటాక్ అనేది డేంజర్, ఇది అది సీరియస్ కండిషన్. అట్లాంటి దాంట్లో కొందరు దాన్ని చూసుకో అంటే ఇట్లా ప్రాబ్లం అయినా చూసుకొని కొందరు తెలియక, తెలిసి తెలియక ఇట్లా ప్రాబ్లం హాస్పిటల్కి ట్రీట్మెంట్కి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారని ఈ పత్రికా మీ ద్వారా మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. గోల్డెన్ అవర్ ఒకవేళ పేషెంట్ రాలేకపోతే అప్పుడు ఏమైతే అంటే మనము ఇప్పుడు మనకున్న అది గుండెకు మనకు సరఫరా అయ్యేది మూడు, రైట్ సైడ్ ఒకటి, రెండు లెఫ్ట్ సైడ్ రెండు, అవి మూడు ద్వారానే మన గుండెకు రక్తం సరఫరా అవుతుంది. ఎప్పుడైతే ఒక్కటి అంటే రైట్ సైడ్ ఒకటి 100% బ్లాక్ అయింది అనుకోండి, ఆ రైట్ సైడ్ అంతా మజిల్ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు గోల్డెన్ అవర్లో ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళకి ఆ మజిల్ అంతా డ్యామేజ్ అవుతుంది. ఒక్కసారి అది మజిల్ డ్యామేజ్ అంటే దాన్ని ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అని మనము తిరిగి మళ్ళీ దాన్ని మంచిగా చేయలేము. అట్లా అంటున్న వాళ్ళకి కూడా మనం ట్రై చేస్తాం స్టెంట్ వేసి, ఎంత ఏదైనా మిగిలిపోయేది ఉంటే అది వర్క్ చేస్తా అని. కానీ ఎప్పుడైతే ఈ ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయి ఉన్న వాళ్ళలో వాళ్ళు అంటే సస్టైన్ కావడానికి, బ్రతకడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. కానీ మనం దాంట్లో కూడా మనం ప్రయత్నించాలి, ఎంతవరకు ఉంటే అంతవరకు మనం ప్రయత్నిస్తాం. ముందే చెప్తాం, పేషెంట్లకు కూడా చెప్తాము, ఎందుకంటే గోల్డెన్ అవర్ టైం అయిపోయింది, ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, మరి రిస్క్ తీసుకొని చేద్దామంటే చేద్దామని అట్లా చెప్పడం కూడా జరుగుతుంది అందరికీ. అది కూడా సార్ కూడా గోల్డెన్ అవర్ దాటితే ఇవన్నీ ప్రాబ్లం ఉంటాయి. ఏమంటే డ్యామేజ్ అయిందంటే వన్స్ ఫర్ ఆల్ డ్యామేజ్ అయితే మిగిలి ఉన్న దాంతో పేషెంట్ బ్రతకడానికి ఉంటుంది. అది కూడా 10%, 20%. అంటే అదే 1 అవర్లో వస్తే బెస్ట్. 1 అవర్ మీకు ఛాతి నొప్పి అట్లా ఏమన్నా ఉంటే డైరెక్ట్ అంటే కార్డియాలజిస్ట్ ఉన్న క్యాత్ ల్యాబ్ ఉన్న ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్కి వెళ్ళిపోతే బెటర్. ఎందుకంటే నంబర్ ఆఫ్ హాస్పిటల్ తిరగడం వల్ల టైం వేస్ట్ అయ్యి మనకు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. సో నష్టం జరిగిపోయినప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని మళ్ళీ బ్రతికడం కష్టం ఉంటుంది. ఎందుకంటే టైం అయిపోయింది. మన 1 అవర్ టైంలోనే వస్తేనే మనం దాన్ని కాపాడగలుగుతాం. 1 అవర్ టైం దాటితే మనము పాడైపోయిన మజిల్ని, గుండెను మళ్ళీ కాపాడడం కష్టం. అట్లాగే ఇప్పుడైతే మామూలుగా చెస్ట్ పెయిన్ నైట్ టైంలో ఎక్కువ ఎక్కువ వస్తుంటుంది. మనం ఏమనుకుంటాం, గ్యాస్ ప్రాబ్లం అనుకొని నెగ్లెక్ట్ చేస్తాం. అట్లా నెగ్లెక్ట్ చేయకుండా ఎనీ డౌట్ ఉన్నా తెలిసిపోతుంది. గ్యాస్ ప్రాబ్లము అంటే మనం ఒక తిన్న తర్వాత లేకుంటే ట్యాబ్లెట్, ఇంజెక్షన్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ అట్లా తగ్గిపోవట్లేదు అంటే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే వస్తే బెటర్. యాక్చువల్గా మేము ముందర నుంచి చెప్తున్నాము, హార్ట్ అటాక్ అంటేనే 50% వాళ్ళు అంటే పేషెంట్ ఇక్కడ హాస్పిటల్కి రీచ్ అవ్వడమే కష్టంగా ఉంది. చాలా చాలామంది చూస్తుంటే ఇవాళ రేపట్లో మనం న్యూస్లో చూస్తున్నాం, చాలా వీడియోస్లో చూస్తున్నాము, కొందరు తెలియకుండానే హార్ట్ అటాక్ వచ్చి అంటే ఒక అక్కడే ఇంట్లలో చనిపోవడం, రోడ్లో చనిపోవడం అట్లా చూస్తున్నాం. అట్లాంటి చాలామంది పేషెంట్ 50% పేషెంటే రీచ్ అవ్వడానికి, హాస్పిటల్ రీచ్ అవ్వడానికి ఉంటుంది. అట్లాంటి దాంట్లో వాళ్ళ టైంలో రీచ్ అయిన వాళ్ళు అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్టెంట్ వాళ్ళు క్యాథ్లాబ్ ఫెసిలిటీ ఉండి అక్కడ స్టెంట్ వేయించుకుంటే వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అట్లా మేము ఈ పేషెంట్ కూడా చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు అంటే అది అంతా చెప్పినా మేము కౌన్సిలింగ్ చేసాము, ముందే వీడియో కౌన్సిలింగ్ చేసాము, అన్ని ఆధారాలతో 90% కష్టం ఉంటుంది, 90% డెత్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుందని అన్నీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కౌన్సిలింగ్లో కూర్చోబెట్టి వీడియో కౌన్సిలింగ్, వీడియో ద్వారా కౌన్సిలింగ్ చేయడము, రాతపూర్వకంగా కౌన్సిలింగ్ చేయడం అన్నీ చేయడం జరిగింది. ఇట్లా చేసినా మేము ముందే చెప్పాము, అంటే డెత్ రిస్క్ ఉంటుంది, పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంటుంది ముందే చెప్పినా కూడా అన్ఫార్చునేట్ అనుకోకుండా చనిపోయింది. మనము ఎక్స్పెక్ట్ హార్ట్ అటాక్ పేషెంట్ చనిపోయే పర్సంటేజ్ ఉంది అని చెప్పినా కూడా, అది చెప్పినా కూడా వాళ్ళు అది గమనించకుండా పేషెంట్ చనిపోయిందని తెలిసిన తర్వాత ఇట్లా గొడవ చేయడము, డాక్టర్స్ని అంటే సిబ్బందిని, హాస్పిటల్ సిబ్బందిని, హాస్పిటల్ వాళ్ళతో, డాక్టర్లతో అంటే ఇట్లా దురుసుగా ప్రవర్తించడము, బూతులు మాట్లాడడము, అటాక్ చేయడానికి అందరు కలిసి ఒక 20 మంది 30 మంది పేషెంట్కి సంబంధించిన వాళ్ళు, సంబంధించిన బయట వాళ్ళు వచ్చి అంటే ఐసీయూలో మేము చెప్పినా కూడా వేరే పేషెంట్స్ ఉన్నారు, వేరే పేషెంట్స్ సిక్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు ప్రాబ్లం అయితే ఎఫెక్ట్ అవుతుంది, ఏమైనా ఉంటే తర్వాత ఈ కౌన్సిలింగ్ మాట్లాడతాము అన్నా కూడా వాళ్ళు ఐసీయూలోనే గొడవ చేయడం జరిగింది. ఇదంతా మేము కంప్లైంట్ కూడా కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము, కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు కూడా మాకు కేసు ఫైల్ చేసి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా కలెక్టర్ గారి అంటే మాకు సపోర్ట్ ఇచ్చినందుకు మేము కూడా thanks చెప్పాము. ఇది ఏంటంటే మీ ద్వారా చెప్పడం ఏంటంటే మనము ముందే అన్నీ చెప్పడం జరుగుతుంది, పేషెంట్ కడిగి చెప్పడం జరుగుతుంది, అయినా కూడా గొడవలు చేయడం అంటే ఇది దురదృష్టకరం అని మేము అనుకుంటున్నాం.
నా పేరు ప్రవీణ్ అండి. లాస్ట్ వీక్ లాస్ట్ మండే ఈ టచ్ హాస్పిటల్లో నాన్నని అడ్మిట్ చేయడం జరిగింది. న్యూరో ప్రాబ్లం వల్ల, పక్షవాతం రావడం వల్ల చిన్నగా. ఇక్కడికి వచ్చిన తర్వాత హార్ట్ ప్రాబ్లం కూడా ఉందని తెలిసి ఇక స్టంట్ వేయడం జరిగింది. డాక్టర్స్ రాజేష్ సార్ కానీ, తిరుమలరావు సార్ కానీ నాన్నకి ట్రీట్మెంట్ బాగా ఇవ్వడం జరిగిందండి. స్టంట్లు వేశారు 3. మెల్లిమెల్లిగా కొంచెం బెటర్ పొజిషన్కి వచ్చిందండి నాన్నగారు. ఇప్పుడు ఈరోజు డిశ్చార్జ్ అవుతామండి.